హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ బాగున్నారు అనుకున్నా. మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇది ఎయిర్ బెలూన్ ఒక్కసారిగా పగిలిపోయిందని చెప్పి ఆగున్న బండి. ఆ ఎయిర్ బెలూన్ తీసుకొచ్చి ఇప్పుడు కొత్త దాని అదే రీప్లేస్లో కొత్త బెలూన్ తీసుకొచ్చాము. సేమ్ సేమ్ యాజ్ టీజ్గానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు అదే తీసుకెళ్ళి ఇప్పుడు రీప్లేస్ చేయాలి. రీప్లేస్ చేసిన తర్వాత ఒకటి చెప్పాలంటే మహీంద్రాలో నాకు బాగా నచ్చింది ఏంటంటే కొన్ని కొన్ని లారీలకి అయితే ఎయిర్ బెలూన్ పగిలిపోగానే టైర్లు కింద దిగిపోతాయి, మళ్ళీ టైర్ అసలు పైకి లేకవు. ఎంటీ బండి అయినా సరే లోడ్ బండి అయినా సరే ఎంటీ టైర్లు కింద దిగిపోతాయి. దీనికి ప్లస్ పాయింట్ ఏంటంటే ఎయిర్ బెలూన్ పగిలినా కూడా ఎయిర్ అనేది దిగకుండా టైర్లు ఆటోమేటిక్గా పైకి లేచి ఉన్నాయి. నాకు అది బాగా నచ్చింది. మహీంద్రాకి అయితే ఇదైతే చాలా మెచ్చుకోవాల్సిన విషయం అని అనిపించింది. ఎందుకంటే కొన్ని ఒక అన్నయ్య అంటున్నాడు, అన్న నాది ఎయిర్ బెలూన్ పగిలిపోగానే ఎయిర్ మొత్తం దిగిపోతుంది అన్న అని చెప్పిండు. అదే మాదైతే అలా ఏం లేదన్న, నాకైతే బాగానే ఉంది, నాకు ఇబ్బంది లేదు. మహీంద్రా లారీలో ఎంటీ బండి లిఫ్ట్ ఆటోమేటిక్గా పైకి లెగిసే ఉండేది, మనం స్విచ్ చేసినా వేయకపోయినా. లోడ్ బండి మీద బండి ఆటోమేటిక్గా లిఫ్ట్ స్విచ్ చేస్తేనే దిగిద్ది. ఇది ఒకటి మనం ఖచ్చితంగా గమనించుకోవాలి. Thanks for watching friends, subscribe చేసుకోండి. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాత్రం నాకు కొంచెం కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.